Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గడియార సెంటర్ వద్ద ఘనంగా జరిగిన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికలలో గెలుపొంది ముఖ్యమంత్రి అవడం ఖాయమని, ప్రతిపక్ష నాయకుడిగా ఈ పుట్టినరోజు జరుగుతుందని, తర్వాత పుట్టినరోజు వేడుకలు ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఖాయమని వారు తెలియజేశారు. రాష్ట్ర ప్రజలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు ఎవరో తెలిసిపోయిందని, రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమని వారు తెలియజేశారు.
ఇచ్చేసిన సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే
భారీగా భారీ కేక్ కట్ చేయబోతున్నారు. మీ అందరి ఆధ్వర్యంలో కేక్ కట్ చేస్తున్నారు. జై తెలుగుదేశం. Hello. Happy birthday to you. Happy birthday, Babu. Happy long life to you. Happy long life, Babu. Thank you. చాలా thanks అండి. అందరూ వచ్చి కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా టౌన్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అధ్యక్షులు మరి వారి బృందం ఇంత ఘనంగా ఏర్పాటు చేసి మరి ఈ వేడుకల్ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు ముందుగా వాళ్ళని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా మరి మా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఆనందోత్సాహాలతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే కాకుండా దీనిలో ప్రజలు కూడా భాగస్వాములు అవుతున్నారు అనే దానికి తార్కాణం రేపు జూన్ 4వ తేదీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పాటు కాబోతోందనే దానికి నిదర్శనం అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరి చాలా సంతోషం. మరి పై సంవత్సరం ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాలని జరుపుకోవాలని కూడా ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పట్టణ పార్టీ అధ్యక్షులకి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.